ఇచ్చినాం. ఇంకా నాకు తెలిసి ఇంకా 400-500 ఇండ్లు అవసరం ఉంది. ఇంకా పేద మంది ఉన్నారు, మిగిలిపోయినరు. ఈ రోజు పేద మంది ఇండ్లల్లో సన్న బియ్యం తింటుండ్రు, కాంగ్రెస్ పార్టీ పుణ్యం. పేద మందికి ఇండ్లు కడుతున్నది కాంగ్రెస్ పార్టీ పుణ్యం. కొత్త కూపన్ కార్డులు వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ పుణ్యం. ఖచ్చితంగా సీసీ రోడ్డు గేర్లు అవుతున్నాయి, కాలువలు అవుతున్నాయి, నీళ్లు అవుతున్నాయి. మొన్నకు మొన్న వీళ్ళందరూ వచ్చి అడిగితే దాదాపు 500-600 మీటర్ల పైప్ లైన్ ఇచ్చినాం. ఈ రోజు నేను ఏమంటున్నా అంటే, ఈ రోజు మా అక్క చెల్లెళ్ళు బాగా వినాలి, వీడికి వచ్చిన మా సాహెబ్లు వినాలి, ఇది నేను నా మాట వింటున్న ప్రతి ఒక్కరు వినాలి. ఏమి వినాలంటే, ఈ పొద్దు మీరు వడ్డించుతోని మీ ఓడే ఉండు, నా బేసన్లో అన్నం ఉంది, మీరు ఏడ కూర్చున్నా వచ్చి ఆడ అన్నం వడ్డిస్తా, మీకు ఏం అవసరం ఉన్నా చేసి పెడతా. ఖచ్చితంగా వెనక్కి ముందులకు చూడకండి. ఈ ఊర్లు, ఈ గేర్లు, ఈ వాడలు బాగుపడాలంటే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో నిండుగోర్లు ముఖ్యంగా. అది నాకు బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు చెప్తా ఉంటే ఆడపిల్లలు బయటికి పోనీకి కూడా సవలతు లేదు ఈడ. ఇండ్ల నీళ్ళలో ఆడేటోడు గతి లేడు ఈడ. ఒక పేదోనికి ఇల్లు ఇయ్యనోడు మళ్ళొచ్చి ఇప్పుడు ఇల్లు కట్టిస్తామంటుండు. 10 ఏళ్ళు అధికారం నుండే ఒక గూడు కట్టలే, ఇప్పుడు మళ్ళీ గూడు కడతామంటున్నారు. మీకు అందరికి మాట ఇస్తున్నా, మీ బిడ్డని ఎమ్మెల్యే గెలుపుకొచ్చుకున్నారు. మీ బిడ్డ ఈరోజు మంత్రి అయిండు. మీ మంత్రి అయిన మీ బిడ్డ ఏ సంతకం పెడితే ఆ సంతకంతోనే ఈ పొద్దు ఖచ్చితంగా 100 ఇండ్లు వచ్చే అవకాశం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, ఇల్లు ఇచ్చిన ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఇందిరమ్మ నాయకత్వం, పేదోళ్ళకు అన్న సన్నబియ్యం ఇచ్చిన ఇందిరమ్మ నాయకత్వం, పేదోళ్ళకు ఇండ్లు ఇచ్చిన ఇందిరమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి.